Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నాకు శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే దావీదు యొక్క క్షమాపణ, అదేవిధంగా దేవుని యొక్క క్షమాపణ గురించి మనము తెలుసుకుందాము. దావీదు యొక్క క్షమాపణ, దేవుని యొక్క క్షమాపణ. వాక్య భాగంలో మనము 2వ సమూయేలు గ్రంథము 19వ అధ్యాయము 13 నుండి 16 వచనాల వరకు వాక్య భాగము మనము చూసినట్లయితే, 2వ సమూయేలు గ్రంథము 19వ అధ్యాయము 13 నుండి 16 వచనాలు మనము వాక్య భాగంలో చూసినట్లయితే, ఇక్కడ మనకు అబ్షాలోము కపటముగా ఇశ్రాయేలు అందరినీ కూడా తన వైపుకు త్రిప్పుకొని తనకు తాను ఇజ్రాయేలు వారి మీద రాజుగా ప్రకటించుకున్నట్టుగా మనం ఇక్కడ వాక్య భాగంలో చూస్తాము. అబ్షాలోము కపటముగా ఇజ్రాయేల్ వారందరినీ కూడా తన వైపుకు త్రిప్పుకొని తనకు తాను ఇజ్రాయేల్ వారి మీద రాజుగా ప్రకటించుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తాము ఈ యొక్క వాక్య భాగంలో. ఎప్పుడైతే అబ్షాలోము ఇజ్రాయేలుల మీద రాజుగా తనను తాను ప్రకటించుకుంటాడో వెంటనే దావీదు రాజ్యంను విడిచి పారిపోయినట్టుగా మనము చూస్తాము. దావీదు మహారాజు ఆ యొక్క రాజ్యంను విడిచి పారిపోయినట్టుగా మనము చూస్తాము. ఇక యుద్ధంలో తిరిగి మళ్ళీ యుద్ధంలో అబ్షాలోము మరణించిన తర్వాత తిరిగి దేవుని యొక్క కృపను బట్టి దావీదు రాజ్యంను పొందుకున్నట్లుగా మనము ఈ యొక్క వాక్య భాగంలో చూస్తాము. యుద్ధంలో ఎప్పుడైతే అబ్షాలోము మరణిస్తాడో, అబ్షాలోము మరణించిన తర్వాత దేవుని యొక్క కృపను బట్టి దావీదు తిరిగి రాజ్యంను పొందుకున్నట్లుగా మనము ఈ యొక్క వాక్య భాగంలో చూస్తాము. దావీదు యెరూషలేమునకు క్షేమంగా వచ్చిన తర్వాత, చాలా మంది అతన్ని ఎదుర్కోవడానికి వచ్చారు. ఈ యొక్క దావీదును ఎదుర్కోవడానికి చాలా మంది అక్కడికి వచ్చినట్లుగా మనము చూస్తున్నాము. వారిలో ఒకడు, దావీదును ఎదుర్కోవడానికి వచ్చినటువంటి వారిలో ఒకడు షిమి. ఇతని పట్ల దావీదు ప్రవర్తించినటువంటి అనుభవం గురించి మనం ఇక్కడ వాక్య భాగంలో చూద్దాము. దావీదును ఎదుర్కోవడానికి వచ్చినటువంటి వారిలో ఒకడు షిమి అయి ఉంటున్నాడు. అబ్షాలోము కపటంగా ఇజ్రాయేల్ అందరినీ కూడా తన వైపుకు త్రిప్పుకొని తనకు తానుగా ఇజ్రాయేల్ రాజుగా ప్రకటించుకున్నప్పుడు దావీదు రాజ్యంను వదిలి పారిపోయినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా అబ్షాలోము మరణించిన తర్వాత తిరిగి దేవుని యొక్క కృపను బట్టి దావీదు ఇజ్రాయేల్ రాజుగా తిరిగి రాజ్యాన్ని పొందుకొని తిరిగి యెరూషలేమునకు దావీదు వచ్చుచున్నప్పుడు దావీదును ఎదుర్కోవడానికి అనేక మంది వస్తారు. అక్కడ ఆ వచ్చినటువంటి వారిలో ఒకరు షిమి అయి ఉంటున్నాడు. ఈ యొక్క షిమి పట్ల దావీదు ప్రవర్తించినటువంటి అనుభవం గురించి మనం ఇక్కడ తెలుసుకుందాము. 2వ సమూయేలు గ్రంథము 19వ అధ్యాయము మనము 16 నుండి 23 వచనాల వరకు చూడొచ్చు. అదేవిధంగా మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయము 8, 9 వచనాలను కూడా ఈ యొక్క వాక్య భాగాన్ని మనము చూడొచ్చు. ఇక్కడ దావీదు షిమిని క్షమించాడు, కానీ హృదయపూర్వకంగా క్షమించలేదు. దావీదు షిమిని క్షమించాడు, కానీ హృదయపూర్వకంగా షిమిని ఇక్కడ క్షమించలేదు దావీదు మహారాజు.
అబ్షాలోము చేతిలో నుండి తప్పించుకోవడానికి, ఈ యొక్క అబ్షాలోము ఎప్పుడైతే రాజుగా తనను తాను ప్రకటించుకుంటాడో, దావీదు మహారాజు ఆ యొక్క రాజ్యమును వదిలి ఎప్పుడైతే పారిపోతుంటున్నాడో ఆ సమయంలో అబ్షాలోము చేతిలో నుండి తప్పించుకొని పోవడానికి దావీదు పారిపోవచుండగా, దావీదు మహారాజు పారిపోవచుండగా షిమీ దావీదు మీదకి పడి రాళ్లను రువ్వినట్టుగా మనము చూద్దాము. షిమీ ఇక దావీదు మహారాజు మీద రాళ్లను రువ్వినట్టుగా, అదేవిధంగా దావీదు మహారాజును శపించినట్టుగా మనము చూస్తాము. షిమీ ఎప్పుడైతే దావీదు మహారాజు ఎప్పుడైతే అబ్షాలోము చేతిలో నుండి తన చేతిలో పడకుండా పారిపోవడానికి ప్రయత్నిస్తుంటాడో ఆ సమయంలో ఇక షిమీ ఇక దావీదు మహారాజును శపించినట్టుగా, అదేవిధంగా రాళ్లతో రువ్వినట్టుగా మనము చూస్తాము. తర్వాత తిరిగి ఎప్పుడైతే అబ్షాలోము మరణించిన తర్వాత దావీదు మహారాజు యెరూషలేము రాజ్యాన్ని పొందుకొని తిరిగి రాజ్యంను వచ్చినప్పుడు, దావీదు ఎప్పుడైతే తిరిగి రాజ్యంకు వచ్చిన తర్వాత ఈ యొక్క షిమీ రాజు వద్దకు వచ్చి, దావీదు వద్దకు వచ్చి నేను చేసినటువంటి దోషమును జ్ఞాపకం ఉంచుకొనకుమని దావీదు మహారాజును బ్రతిమలాడినట్టుగా చూస్తాము. షిమి ఎప్పుడైతే దావీదు మహారాజును ఎదుర్కోవడానికి చాలా మంది వచ్చారో అందులో ఒకరు షిమి అయి ఉంటున్నారు. షిమి వచ్చి దావీదు మహారాజును తన యొక్క దోషములను జ్ఞాపకము ఉంచుకొనవద్దని దావీదు మహారాజును బ్రతిమాలినట్టుగా మనం ఇక్కడ వాక్య భాగంలో చూస్తాము. అదేవిధంగా దావీదు అతన్ని ఎప్పుడైతే షిమి క్షమాపణ అడుగుతాడో, తనని ఎప్పుడైతే బ్రతిమాలుకుంటాడో అప్పుడు దావీదు అతన్ని క్షమించి నీకు మరణశిక్ష విధింపనని ఇక్కడ షిమీతో చెప్పినట్టుగా మనము చూస్తాము. దావీదు మహారాజు ఎప్పుడైతే షిమి దావీదు మహారాజును క్షమాపణ అడుగుతాడో అప్పుడు దావీదు మహారాజు తనను క్షమించి నీకు మరణశిక్ష విధింపనని చెప్పినట్టుగా మనము ఆ యొక్క వాక్య భాగంలో చూస్తాము. 2వ సమూయేలు గ్రంథము 19వ అధ్యాయము 16 నుంచి 23 వచనములలో. కానీ దావీదు ఇక షిమి చేసినటువంటి ద్రోహంను మాత్రము మర్చిపోలేదు. షిమిని క్షమించి మరణశిక్ష విధించను అని ఎప్పుడైతే షిమి దావీదు మహారాజును క్షమాపణ అడిగి నా దోషములను జ్ఞాపకం ఉంచుకోవద్దని బ్రతిమలాడతాడో అప్పుడు షిమితో చెప్తాడు దావీదు మహారాజు, క్షమించి నీకు మరణశిక్ష విధింపనని చెప్తాడు. కానీ దావీదు మహారాజు ఇక షిమి చేసినటువంటి ద్రోహంను మాత్రము మర్చిపోకుండా ఉంటాడు. దావీదు ఎప్పుడైతే మరణ పడక మీద ఉంటాడో, దావీదు ఎప్పుడైతే మరణ పడక మీద ఉన్నప్పుడు తన కుమారుడైనటువంటి ఇక సొలొమోనుకు, దావీదు కుమారుడైనటువంటి సొలొమోనుకు షిమి గురించి చెప్పి అతనిని రక్తముతో సమాధికి పంపించుమని చెప్తాడు.
షిమీని రక్తంతో సమాధిలోనికి పంపించమని దావీదు మహారాజు తన కుమారుడైనటువంటి సొలొమోనుకు చెప్పినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయం 8-9వ వచనంలో. ఇది నిజమైనటువంటి క్షమాపణ అనేది కాదు. దావీదు మహారాజుది నిజమైనటువంటి క్షమాపణ కాదు. అబ్షాలోము ఇజ్రాయెల్ మీద రాజుగా ప్రకటించుకున్నప్పుడు దావీదు మహారాజు ఎప్పుడైతే పారిపోతుంటాడో ఆ సమయంలో ఇక దావీదు మహారాజును రాళ్లతో రువ్వుచూ శపించినట్లుగా మనము చూస్తాము. అబ్షాలోము మరణించిన తర్వాత తిరిగి యెరూషలేమును రాజుగా పట్టాభిషేకము పొందుకున్నటువంటి దావీదు మహారాజు తిరిగి యెరూషలేమునకు వచ్చినప్పుడు అనేకులు అతన్ని ఎదుర్కొనడానికి వెళ్ళిన వారిలో షిమీ కూడా ఒకడు. కానీ వెళ్ళి తనను క్షమించమని, తన యొక్క దోషంను జ్ఞాపకం ఉంచుకోవద్దని దావీదు మహారాజును బ్రతిమాలుకుంటాడు. కానీ దావీదు మహారాజు క్షమించనని చెప్తాడు. అదేవిధంగా మరణ శిక్ష విధించనని కూడా చెప్తాడు. కానీ ఎప్పుడైతే దావీదు మహారాజు మరణ పడక మీద ఉంటాడో అప్పుడు తన కుమారుడైనటువంటి సొలొమోనుకు చెప్తాడు, షిమీని రక్తంతో సమాధిలోనికి పంపించమని చెప్పినట్టుగా చూస్తాము. ఇది నిజమైనటువంటి క్షమాపణ కాదు. దావీదు మహారాజుది నిజమైన క్షమాపణ కాదు. క్షమిస్తాడు, కానీ తిరిగి తన యొక్క పగను ఇక్కడ తీర్చుకోమని చెప్పినట్లుగా మనము చూస్తున్నాము. దావీదు మహారాజుది నిజమైనటువంటి క్షమాపణ కాదు. అదేవిధంగా మనము దేవుడి గురించి చూసినట్లయితే దేవుడు మనల్ని క్షమించినప్పుడు హృదయపూర్వకంగా మనల్ని క్షమిస్తాడు. దేవుడు మనల్ని క్షమించినప్పుడు హృదయపూర్వకంగా క్షమిస్తాడు. కీర్తనలో 103వ అధ్యాయము మనము 3, 12 వచనాలు చూడొచ్చు. 3వ వచనం చూసినట్లయితే ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు అని 103వ కీర్తన 3వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ దోషములన్నీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కూడా కుదుర్చువాడు అని దేవుడు మన యొక్క పాపములను మనల్ని క్షమించగలిగినటువంటి దేవుడు. హృదయపూర్వకంగా దేవుడు మనల్ని క్షమించగల దేవుడై ఉంటున్నాడు. అదేవిధంగా మనము 103వ కీర్తన 12వ వచనంలో చూసినట్లయితే పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములకు మనకు అంత దూరపరిచి ఉన్నాడని వాక్య భాగము సెలవిస్తుంది. పడమటికి తూర్పు ఎంత దూరమో మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనల్ని క్షమిస్తే హృదయపూర్వకంగా క్షమించేటువంటి వారై ఉంటున్నారు. దావీదు క్షమించి ఉన్నాడు, కానీ తన మనసులో తాను చేసినటువంటి షిమీ చేసినటువంటి దోషంను మర్చిపోకుండా హృదయంలో ఉంచుకొని తిరిగి తన కుమారుడికి రక్తంతో సమాధిలోకి పంపుమని ఇక్కడ అప్పగించినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు మాత్రము మనల్ని హృదయపూర్వకంగా క్షమించేటువంటి వారై ఉంటున్నారు. షిమి ఇక్కడ దావీదు మీద మాత్రమే తిరుగుబాటు చేసినట్లుగా చూస్తున్నాము. షిమి కేవలము దావీదు మీద మాత్రమే తిరుగుబాటు చేసినట్టుగా మనము చూస్తున్నాము. కానీ మనము దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నాము. మనము దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నాము. షిమి కేవలము దావీదు మీద మాత్రమే తిరుగుబాటు చేశాడు. కానీ మనము దేవుని మీద మాత్రమే, దేవుని మీదనే మనము తిరుగుబాటు చేసేటువంటి వారంగా ఉన్నామని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. దేవుని మీదనే మనము తిరుగుబాటు చేస్తున్నాము. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనము మనము చూసినట్లయితే, యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవానిగా చేసేతని వారు నా మీద తిరగబడి ఉన్నారంటున్నాడు. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా మాట్లాడుచున్నాడు, దేవుడే ఇక్కడ మాట్లాడుచున్నాడు. ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసేతని వారు నా మీద తిరగబడి ఉన్నారు అని దేవుడైన యెహోవా ఇక్కడ మాట్లాడుచున్నాడు. షిమి కేవలము దావీదు మీద మాత్రమే తిరుగుబాటు చేశాడు. కానీ మనము దేవుని మీదనే తిరుగుబాటు చేసేటువంటి వారంగా ఉన్నాము. అయినప్పటికీ కూడా మనము దేవుని మీద తిరుగుబాటు చేసినప్పటికీ కూడా, దేవుడు మీదనే మనము తిరుగుబాటు చేసినప్పటికీ కూడా, మనము దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, మనం ఎప్పుడైతే దేవుని దగ్గరికి వస్తామో దేవుడు మన యొక్క పాపములను క్షమించేటువంటి వారుగా ఉన్నారు. దేవుడు మన యొక్క పాపములను క్షమించేటువంటి వారుగా ఉన్నారు. క్షమించడము మాత్రమే కాకుండా వాటిని మరన్నిటికీ కూడా దేవుడు జ్ఞాపకము చేసుకోలేదు. షిమీని క్షమించాడు దావీదు మహారాజు, కానీ తన యొక్క దోషములను ఆ విధంగానే జ్ఞాపకము ఉంచుకున్నాడు. దావీదు మహారాజులాగా కాకుండా దేవుడు మనల్ని హృదయపూర్వకంగా క్షమించేటువంటి వారై ఉంటున్నారు. మన పాపములను క్షమిస్తున్నారు. అంత మాత్రమే కాకుండా వాటిని ఎప్పుడు కూడా జ్ఞాపకము చేసుకోకుండా ఉన్నారు మన దేవుడైనటువంటి యెహోవా. మన పాపములు ఆయన మనకు దూరపరిచి ఉన్నాడు. ఇక్కడ వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు దేవుడు. 103వ కీర్తన 12వ అధ్యాయం ద్వారా, పడమటికి తూర్పు ఎంత దూరమో మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు దేవుడు. దేవుడు హృదయపూర్వకంగా క్షమించేటువంటి వారై ఉంటున్నారు. అదేవిధంగా మనము యెషయా 44వ అధ్యాయం 22వ వచనం కూడా మనము చూసినట్లయితే, మంచి విడిపోవునట్లుగా నేను మీ అతిక్రమములను, మబ్బు తొలగిపోవునట్లుగా మీ పాపములను నేను తుడిచివేసి ఉన్నాను అంటున్నాడు దేవుడు. మంచు విరిగిపోవునట్లుగా, మంచు పడుతుంది కానీ కొంచెము సూర్యరశ్మి పడగానే అది మళ్ళీ తిరిగి నీరైపోతుంది. అదేవిధంగా మబ్బులు వస్తాయి కానీ వర్షము పడగానే తిరిగి ఆ మబ్బు వెళ్ళిపోతుంది. ఆ విధంగా దేవుడు మన యొక్క పాపములను క్షమించి ఉన్నానంటున్నాడు దేవుడు. దేవుడు హృదయపూర్వకంగా మనల్ని క్షమించేటువంటి దేవుడై ఉంటున్నాడు. అదేవిధంగా మనము మీకా 7వ అధ్యాయము 19వ వచనం కూడా మనము చూసినట్లయితే, ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు అని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు వాక్యమైనటువంటి దేవుడు. ఆయన మన యందు జాలి పడేటువంటి దేవుడుగా ఉన్నారు. మన దోషములను అణిచివేసేటువంటి దేవుడుగా ఉన్నారు. మన యొక్క పాపములన్నింటినీ కూడా సముద్రపు అగాధములో పడవేసినటువంటి దేవుడై ఉంటున్నాడు. మన పాపములను హృదయపూర్వకంగా క్షమించేటువంటి దేవుడు మన దేవుడై ఉంటున్నాడు. మన పాపములను సముద్రపు యొక్క అగాధంలో పడవేసినటువంటి దేవుడై ఉంటున్నాడు. శ్రేష్టమైనటువంటి క్షమాపణ ఉంటుంది. ఇది శ్రేష్టమైనటువంటి క్షమాపణ. దేవుడు ఇచ్చేటువంటి క్షమాపణ శ్రేష్టమైనదై ఉంటుంది. అది హృదయపూర్వకమై ఉంటుంది. మరెన్నడూ కూడా దేవుడు మన దోషములను జ్ఞాపకము చేసుకొనడు. పనమటికి తూర్పు ఎంత దూరంగా ఉందో మన అతిక్రమములకు మనకు అంత దూరపరిచి ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. కనుక దేవుడు మనల్ని క్షమించినట్టుగా, మనము హృదయపూర్వకంగా క్షమించినట్టుగా మరెవరు కూడా మనల్ని క్షమించలేరు. అతనిని రక్తంతో సమాధికి పంపుమని తన కుమారుడితో ఆజ్ఞాపించినటువంటి దావీదు మహారాజు. దావీదు షిమీని క్షమించాడు. దావీదు షిమీని క్షమించాడు. కానీ అతని యొక్క దోషములను మనసులోనే ఉంచుకున్నాడు. రక్తంతో సమాధిలో దిగిపోవునట్లుగా తనను సమాధికి దింపు అని తన కుమారునికి ఆజ్ఞాపించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. కానీ దేవుడు అలా కాదు. దేవుడు అలా కాకుండా దేవుడు మనల్ని క్షమించినప్పుడు మన పాపములను, దేవుడు మనల్ని క్షమించినప్పుడు మన పాపములను మరెన్నిటికీ కూడా జ్ఞాపకము చేసుకోకుండా వాటన్నిటిని కూడా తుడిచివేసేటువంటి దేవుడుగా ఉన్నాడు. శ్రేష్టమైనటువంటి దేవుని యొక్క క్షమాపణను బట్టి, శ్రేష్టమైనటువంటి దేవుని యొక్క క్షమాపణను బట్టి దేవునికి మనము హృదయపూర్వకంగా స్తుతి చెల్లించేటువంటి వారంగా ఉండాలి. ఎంత పాపినైనను దేవుడు క్షమించేటువంటి వారై ఉంటున్నారు. నేను ఆకాశమా చెవియొగ్గుము, భూమి ఆలకించుము, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి ఉన్నాను, అయితే వారు నా మీద తిరగబడి ఉన్నారు. యెహోవా మాట్లాడుతున్నాడు అంటున్నాడు. అక్కడ దేవుడే మాట్లాడుతున్నాడు. షిమి కేవలము దావీదు మహారాజు మీద తిరగబడాడు, కానీ మనము దేవుని మీద తిరగబడినప్పటికీ కూడా మన యొక్క అతిక్రమములను క్షమించి మంచు విరిగిపోనట్లుగా, మబ్బు తొలగిపోనట్లుగా మనల్ని హృదయపూర్వకంగా క్షమించి మనకు విమోచనను, రక్షణను, విడుదలను అనుగ్రహించినటువంటి దేవుడికి నిత్యము కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారంగా ఉండాలి. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.